నా పేరు రవికుమారు, ఇరవై ఏడో వార్డు సచివాలయం మాది. మార్నింగ్ పెన్షన్ అమౌంట్ పదిహేడు లక్షలు బ్యాంక్ నుంచి డ్రా చేయడం జరిగింది. సచివాలయానికి తీసుకొచ్చినప్పుడు ఉదయం పన్నెండు పన్నెండు ఐదు పన్నెండు పది మధ్యలో ఒక డెమ్ అండ్ డెఫ్ వ్యక్తి సచివాలయానికి వచ్చినారు. ఆయనతో మాట్లాడుతున్నప్పుడు ఆయన సచివాలయంలో ఉండే యాభై వేలు అనేది తీసుకుపోవడం జరిగింది. దానికి సంబంధించి త్రీ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చినాము. మా పై అధికారులు కూడా ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేసినాము. ఒకటో తారీఖు ఇప్పుడు వెతుకుతున్నారు. ఒకటో తారీఖు పెన్షన్ కి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాం. పన్నెండు ఐదు నుంచి పన్నెండు పది లేదా పన్నెండు పదహైదు మధ్యలో సచివాలయం ముందు సీసీటీవీ ఫుటేజ్ ఉంది, దానికి కూడా ఆల్రెడీ చూసినారు. కానిస్టేబుల్స్ ఆల్రెడీ దాన్ని చూస్తున్నారు. ఇరవై ఏడో వార్డు సచివాలయం అమౌంట్ మిస్ అయింది యాభై వేలు, తెచ్చిన అమౌంట్ పదిహేడు లక్షలు, మిగతా అమౌంట్ మొత్తం ఉంది. నేను టేబుల్ మీద లెక్క పెడుతున్నాం, మొత్తం సంచిలోనే ఉంది.
కేవలం యాభై వేలు తీసుకోపోయినా.
లే టేబుల్ మీద లెక్క పెడుతున్నప్పుడు అప్పుడు తీసుకుపోయినారు. ఆయన అక్కడే ఉన్నాం, తీసుకొని పోయినారు. ఆయన తీసుకున్న ఆయన టేబుల్ మీద పేపర్ పెట్టినప్పుడు గమనించలేదు, పేపర్ కింద ఉంది. మేము వెంటనే చూసుకున్నాం. అంత లోపల చూసే లోపల ఆయన లేరు. సీసీటీవీ ఫుటేజ్ చూసి త్రీ టౌన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. మామూలుగా డెమ్ అండ్ సర్టిఫికేట్ తో అమౌంట్ అడుగుతుంటారు కదా, ఏమీ లేదు అనే విధంగా ఆ పర్సన్ ఆయన ఆ సర్టిఫికేట్ తీసుకుని లోపలికి వచ్చినారు. అదే లేదు అమౌంట్ ఏం లేదు బయటికి వెళ్ళండి అంటున్నాము. ఆయన అట్లే మొండిగా ఉన్నారు.